చివరిగా కోవూరు ఓటర్లకి ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు?
కోవూరు ఓటర్లకి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా నా విజ్ఞప్తి, 10 సంవత్సరాలు తెలుగుదేశం మీద ఆశలు పెట్టుకున్నారు, వైసీపీ మీద ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలు అడియాసలు అయ్యాయి. రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేవు. రాష్ట్రంలో పేద ప్రజలు అనేక కష్టాలకు ఎదుర్కొంటూ ఉన్నారు. విద్యార్థులకి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం అనేది లేదు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీస్కి వారి యొక్క ఆర్థిక ఎంపవర్మెంట్ కోసం ఆనాడు చేపట్టినటువంటి స్కీమ్స్ అన్నీ రద్దయిపోయి ఉన్నాయి. ముఖ్యంగా schedule caste sub plan, tribal sub plan ఆ చట్టాన్ని అమలు చేయటం లేదు. ఈ విధంగా అన్ని వర్గాల వారు గత 10 సంవత్సరాలుగా అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. మరి ప్రభుత్వాలు గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం మీద, రాష్ట్ర అభివృద్ధి మీద ఏం మాత్రం చొరవ చూపించలేదు. ఆనాడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఇచ్చినటువంటి హామీలు, చట్టంలో పొందుపరిచినటువంటి హామీల్ని అమలు చేసేదానికి ఏమాత్రం చొరవ చూపలేదు. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి వాటిని సాధించడానికి కూడా ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంది, వైసీపీ భారతీయ జనతా పార్టీకి తొత్తుగా ఉన్నది. మరి రెండు పార్టీల ఎంపీలు సెంట్రల్లో మరి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి అన్ని విధానాలు, అన్ని చట్టాలు ఆమోదం చేస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలు విసుగు విసుగు చెందారు. అందుకే కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. మీరు కోవూరు ప్రజలు మీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపిక చేసుకున్నట్లయితే, ఆయన గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేశారు. ప్రజల అభివృద్ధి మీద ఆయనకి సరైనటువంటి అవకాశం ఉంది, అవగాహన ఉంది. కోవూరు నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే దాని మీద ఆయనకి క్లియర్ రోడ్ మ్యాప్ ఉంది. ఒక మేనిఫెస్టో కూడాను, కాన్స్టిట్యున్సీ లెవెల్ ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి ప్రజల ముందు ఉంచారు. ప్రజలు వారి మీద విశ్వాసం పెట్టండి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించమని మనవి చేస్తున్నాను. అలానే పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నాకు మీ యొక్క అమూల్యమైన ఓటుని వేయమని కొవ్వూరు ఓటర్స్ని మనవి చేస్తున్నాను. నా ఓటు మొదటి నెంబర్లో ఉంటుంది. బటన్ పైన ఓటు వేసి నన్ను గెలిపించమని నేను అభ్యర్థిస్తున్నాను.